DRAMA _ CHARACTORS నాటకం పాత్రలు. ప్రబలమైన లక్షణం గల పాత్రలు, క్యారెక్టర్స్ విత్ డామినెంట్ ట్రైట్. రూఢి పాత్రలు స్టాక్ క్యారెక్టర్స్కు దగ్గర సంబంధం ఉన్న ఒకే లక్షణంతో లేక మనోవృత్తి లేక నవ్వు పుట్టించడి శక్తి హ్యూమర్తో ఉన్న పాత్రలు. రినైజాన్స్ కాలంలో బహుళ ప్రచారంలో ఉన్న సిద్ధాంతం శరీరము నాలుగు విధముల నవ్వు పుట్టించే శక్తులతో పాలించబడుతుంది. వాటిని సమతుల్యంగా ఉంచిన వ్యక్తి ఆరోగ్యంగా బాగుంటుంది. పదహారో శతాబ్దంలో ఈ సిద్ధాంతమునకు మానసిక లక్షణాలను సైకలాజికల్ ట్రైట్స్ చేర్చారు మరియు బెన్ జాన్సన్ తన నాటకాల్లో బాగా అనుసరించాడు. Every man in his humour and every man out of his హ్యూమర్లో ఉదాహరణగా జాన్ కల్పించిన పాత్రలో ఒక్కొక్కటి తక్కిన వాటికన్నా ప్రబలమైన హ్యూమర్ కలిగి సమతుల్యంగా లేక తరచుగా నవ్వు కామిక్ పుట్టిస్తూ వ్యక్తిగతంగా పర్సనాలిటీ ఉంటాయి. జాన్ తరచుగా తన పాత్రలకు ఒక లక్షణంతో కానీ హ్యూమర్తో కానీ పేర్లు ఇచ్చాడు. అతని నాటకం ఆల్ కెమిస్ట్లో పాత్రల పేర్లు సూక్ష్మం సబ్టెలే, ధైర్యం ఫేస్, దుస్వభావం షూర్లీ, ఆరోగ్యం హోల్సమ్ మరియు లోబడు గృహిణి డ్యామ్ బ్లింట్. ఇంగ్లీష్ రెస్టోరేషన్ కాలంలోనూ తర్వాత నాటకకర్తల అదే తరహా పేర్లు వ్యక్తిత్వాలను అనుసరిస్తూ కొనసాగించారు. William Congreve the way of the world నాటకంలో ఒక పేరు ఫినిల్ ఆల్, అంటే అర్థం అతను అన్నింటికీ నటిస్తాడని. Figgins all or pretends everything. తక్కిన పాత్రలకు పేర్లు Petulant, Sir Wilful Witwoud Witwell and Lady Wishfort Wishfort.
ఇలా ఉంటాయి. నేను రచించిన ఆధునిక వీధి నాటిక క్యూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదులో పాత్రల పేర్లు తెలుపు, నలుపు, ఎరుపు, పసుపు, నీలం, పచ్చ అనే రంగుల పేర్లు పెట్టాను. అనేక మనస్తత్వాలు గల మనుషులకు సంకేతాలు ఈ పేర్లు. లఘు పాత్రలు, మైనర్ క్యారెక్టర్స్, రూఢి పాత్రలు, స్టాక్ క్యారెక్టర్స్ లేక ప్రబలమైన లక్షణం గల పాత్రలు, characters with a dominant trait. ఈ లఘు పాత్రలు, మైనర్ క్యారెక్టర్స్ ఒకటేన ఒకటేనని భ్రమలో పడకూడదు. లఘు పాత్రలు, మైనర్ క్యారెక్టర్స్ అన్ని రకాల నాటకాల్లోనూ ఉంటాయి. అవి మొత్తం నటనలో తక్కువ లేక కొద్ది భాగమే నటిస్తాయి. సాధారణంగా ఈ చిన్న లేక లఘు పాత్రలు కథను ముందుకు నడిపించటానికి అవసరంగా కనిపిస్తాయి. లేదా ప్రధాన లేక ప్రాముఖ్యమైన పాత్రలకు సహకరించటానికి వస్తాయి. ఉదాహరణగా సాధారణ పరిస్థితుల్లో సేవకులు, పనివాళ్ళు, సైనికులు మొదలగు వారు. కొన్ని సందర్భాల్లో వ్యక్తులు, జడ్జీలు, స్వాములు, పోస్ట్మెన్, పోలీస్ మొదలగు వారు నాటకంలో తక్కువ సమయం నటించడాన్ని బట్టి లఘు పాత్రలుగా గుర్తిస్తారు. వీరి గురించి మనం తక్కువగా చూస్తాం కాబట్టి నాటక రచయిత వారిని అవసరమైన మేరకే చూపిస్తాడు. ఈ పాత్రలు ప్రధాన పాత్రలకు భిన్నంగా ఉంటాయి. ఇవి ఏకోన్ముఖంగానే వర్ణించబడి ఉంటాయి. శ్రీ గోవిందరాజు రామకృష్ణారావు రచించిన కథ చెప్పిన నిజం ఇందిరా పార్థసారథి నాటికను అనువాదం శ్రీ అత్తిలి కృష్ణారావు దర్శకత్వంలో నేను రమేష్ పాత్ర ధరించాను. ఆంధ్ర యూనివర్సిటీలో ప్రదర్శించారు. ఈ ఇది ఓ కాల్ గర్ల్ కథ. హిపోక్రసీపై దాడిది. ఫ్లాష్ బ్యాక్ టెక్నిక్తో దృశ్యాలలోకి వెళ్తారు. స్థల విభజన, ఏరియా లైటింగ్ చేశారు. రమేష్ పాత్ర కాల్ గర్ల్కి బాస్. కొద్ది సమయం మాత్రమే ఒకే ఫ్లాష్ బ్యాక్ సీన్లో కనిపించడం వల్ల లఘు పాత్ర అవుతుంది. ఆంధ్ర యూనివర్సిటీలో థియేటర్స్ ఆర్ట్స్ విభాగంలో ఆచార్యులుగా పనిచేసిన డాక్టర్ అత్తిలి కృష్ణారావు ఆధునిక వీధి నాటక ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఆయన రచించిన యుగ సంధ్య నాటికను ఓ ప్రధాన పాత్ర పోషిస్తూ దర్శకత్వం వహిస్తూ వీధి నాటకంగా ప్రదర్శించారు.
ఎస్ఐ పాత్ర నేను ధరించాను. చివరి సీన్లో కొద్ది సమయమే ఈ పాత్ర కనిపిస్తుంది. ఇది లఘు పాత్ర. ప్రయోగాత్మకంగా కవితలు, పాటలు, నృత్యాలతో ప్రదర్శించబడే పద్ధతిగాను, ప్రయోగం కాని పద్ధతిగాను, ద్వంద్వ వైఖరిగా విలక్షణంగా కొత్త పుంతలు తొక్కిన నేను రచించినది కనబడుటలేదు అక్షరజ్యోతి బాలకార్మికుల నాటిక. దీన్ని రంగస్థల నాటికగాను వీధి నాటికగాను ప్రదర్శించవచ్చును. కూలీనాలీ చేసే బ్రతికే కొందరు తల్లిదండ్రులు తమ పిల్లల్ని చదువు మానిపించి బాలకార్మికులుగా చేసి వారి భవిష్యత్తును ఎలా నాశనం చేస్తున్నారో తెలిపే కథ. చివరికి పిల్లల ద్వారానే వారికి కనువిప్పు కలుగుతుంది. ఈ నాటిక ప్రదర్శనలో రచయిత లేక దర్శకుడు ప్ర ప్రయోగం చేశారు. డప్పువాడు లఘుపాత్ర. నాటకం ప్రారంభంలో సాంస్కృతిక కార్యక్రమానికి పురజనులను రమ్మంటూ ప్రకటన చేస్తాడు, అంతే. నేను రచించి దర్శకత్వం వహించిన ఆధునిక వీధి నాటకం క్యూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదులో ఆరు పాత్రలు ఆద్యంతం నటిస్తే ప్రధాన పాత్రలు కానీ డ్రిల్ మాస్టారు లఘు పాత్ర నాటకం ప్రారంభంలో అంతంలో సన్నివేశాలకు మధ్యన కొద్ది సమయం మాత్రం కనిపించటం జరుగుతుంది. ఇది లఘు పాత్ర నేను ధరించాను. నేను రచించిన మెలో డ్రామా తీరని బంధం నాటకంలో పోస్ట్మెన్ లఘు పాత్ర తక్కువ సమయం కనిపించడం, తక్కువ మాట్లాడటం, అందుకే లఘు పాత్ర. మరికొన్ని విషయాలు మరో భాగంలో.